ఏపీ ఇంటర్ రెండు వేల ఇరవై నాలుగు ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో మీకు మంచి మార్కులు రావాలంటే ఈ టిప్స్ కనుక పాటిస్తే మ్యాక్సిమం మంచి మార్కులే రావడానికైతే అవకాశం అనేది ఉంటుంది. సో ఏ టిప్స్ పాటించాలి అనే విషయం ఈ వీడియోలో చూద్దాము. అయితే ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. ఇకపోతే సో మనకి ఫస్ట్ ప్రాక్టికల్స్కి వెళ్ళేటప్పుడు మనకి ఫస్ట్ ఒక లో కొన్ని చీటీలు అనేవి ఉంటాయన్నమాట. సో ఆ యొక్క చీటీ పిక్ చేసుకొని మనం వాళ్ళకి ఇస్తే ఒక నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ బట్టి వాళ్ళు మనకి ప్రాక్టికల్ ఏ ప్రాక్టికల్ వచ్చింది అనేది వాళ్ళైతే అసైన్ చేస్తారు. అంటే వాళ్ళ దగ్గర ఒక క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. సో ఆ యొక్క క్వశ్చన్ పేపర్లో ఆ నెంబర్కి ఎదురుగా ఏ క్వశ్చన్ అయితే ఉంటుందో ఆ యొక్క క్వశ్చన్ మీద మీరు ప్రాక్టికల్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ ప్రొసీజర్. సో మీకు ఒక షీట్ అనేది ఇస్తారనమాట. సో ఆ యొక్క షీట్లో మనం first aim, apparatus, procedures and tabular forms ఉంటాయి. టేబులర్ ఫామ్స్ గీయాల్సి ఉంటుంది. ఆ యొక్క అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఎక్స్టర్నల్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెక్ చేసి మనకి ఎక్విప్మెంట్ అంతా కూడా ఇస్తారు. సో ఆ ఎక్విప్మెంట్ మనం ఆ యొక్క ఎక్స్పెరిమెంట్ కంప్లీట్ చేసి ఆ తర్వాత వచ్చిన రిజల్ట్ అనేది ఆ యొక్క బుక్లెట్లో మనం రాయాల్సి ఉంటుంది. సో ఒకవేళ వాల్యూస్ ఏమైనా ఉంటే ఆ వాల్యూస్ కూడా మనం అందులో నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకి రిటన్ టెస్ట్ సంబంధించి. ఆ తర్వాత మనకి వైవా వాయిస్ ప్రాసెసర్ అని ఉంటుంది అన్నమాట. సో వైవాకి మనకి మార్క్స్ ఉంటాయి, మ్యాక్సిమం ఒక ఫైవ్ మార్క్స్ త్రీ మార్క్స్ ఉంటాయి అన్నమాట. సో మనకి వైవాకు పిలుస్తున్నప్పుడు మనకి వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ వేస్తారు. సో ఆ యొక్క క్వశ్చన్స్ మీకు ఆన్సర్ తెలిసినా తెలియకపోయినా మీరు ఆన్సర్ చేయడానికైతే ప్రయత్నించండి, ఓకేనా. సో మీకు తెలియకపోయినా కూడా ఏదో ఒకటి మాట్లాడండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మాకు తెలియదు కదా అని కామ్గా ఉండిపోవడం మాత్రం చేయకండి, ఓకేనా. సో మీకు క్వశ్చన్ తెలిస్తే ఆన్సర్ తెలిస్తే చెప్పండి. ఒకవేళ ఆన్సర్ తెలియకపోయినా కూడా మాట్లాడడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. మ్యాక్సిమం మాట్లాడడానికి ట్రై చేస్తే వాళ్ళు కనీసం ఒక మూడు మార్కులకు ఒకటో రెండో మార్కులు వేస్తారు. ఒకవేళ ఐదు మార్కులు కొంటే ఒక రెండో మూడు మార్కులైనా వేస్తారు. మనం మాట్లాడకుండా ఉంటే మాత్రం వాళ్ళు మాత్రం వైవా మార్క్స్ వేయరు, ఓకేనా. సో కాబట్టి మ్యాక్సిమం మీరు మార్కులు తెచ్చుకోవాలి అనుకుంటే వైవాలోని మార్కులే ఈజీగా తెచ్చుకుంటే వాళ్ళు రిటన్ టెస్ట్ మార్కులు కూడా ఈజీగా వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వైవాలో ఆన్సర్లు తెలిస్తే ఆన్సర్లు చెప్పాలి. ఒకవేళ ఆన్సర్లు మ్యాక్సిమం తెలియకపోతే ఏదో ఒకటి మాట్లాడడానికి అయితే ట్రై చేయండి, ఓకే. సో ఇదే మెయిన్ టిప్స్ అనమాట. సో మ్యాక్సిమం మీకు వైవాలోనే ఎక్కువ టఫ్ ఫైట్ అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఒకవేళ ఆన్సర్ తెలిసిందనుకో గుడ్, నో ప్రాబ్లం. ఒకవేళ ఆన్సర్ తెలియకపోతే ఏదో ఒకటి మాట్లాడడానికి అయితే ట్రై చేయండి. ఎక్స్టర్నల్ దగ్గర గుడ్ ఇంప్రెషన్ తెచ్చుకోండి. గుడ్ ఇంప్రెషన్ కనుక తెచ్చినట్లయితే మీకు తప్పకుండా మంచి మార్కులు అనేవి రావడానికి అవకాశం ఉంటుంది, ఓకే. సో పదే పదిసార్లు చెప్తున్నాను, మీకు వైవాలో అడిగేటప్పుడు మీకు ఆన్సర్ తెలిసినా తెలియకపోయినా మ్యాక్సిమం మాట్లాడడానికి అయితే ట్రై చేయండి, okay. So thanks for watching this video. అదేవిధంగా మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఆ యొక్క వీడియో లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.